To APTS five news. Adoni మండలం చిన్నపెండేకల్ గ్రామంలో తాగునీటి సరఫరా సరిగ్గా లేకపోవడంతో అక్కడ ప్రజలు తాగునీటి కోసం చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు ఈ ఎండాకాలంలో తాగునీటి కోసం అల్లాడుతున్నారని సోషల్ మీడియా మరియు మీడియా ద్వారా తెలుసుకున్న జన సైనికులు జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఆదోని టౌన్ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్ప గారి ఆదేశాల మేరకు రెండు ట్యాంకర్ల నీరు సరఫరా చేయడం జరిగిందని, వేరే చోట ఎక్కడ సమస్య ఉన్నా ఈ జనసేన సైనికులు వెంటనే స్పందిస్తామని తెలిపారు. గౌరవనీయులైన డాక్టర్ పార్థసారథి గారు కూడా అసెంబ్లీలో తాగునీటి సమస్య గురించి ప్రశ్నించడం జరిగిందని, దానికి ప్రభుత్వం స్పందించి తగిన నిధులు కూడా త్వరలోనే మంజూరు చేస్తుందని జనసేన పార్టీ మండల అధ్యక్షుడు తాహేర్వలి మీడియా ద్వారా తెలిపారు.
నీళ్లు రావడం లేదు సార్. కానీ రాత్రి నిద్ర లేచి ఎవరైనా వాళ్ళు తిప్పుకొచ్చుకుంటే నీళ్ళు వస్తాయి, లేకపోతే నీళ్ళే రావు సార్ మాకు. కానీ నైట్ రోజు లేయాలంటే అందరు లేం కాదు సార్, పనులు పోయి వచ్చిన వాళ్ళు ఉంటారు, అలసిపోయిన వాళ్ళు ఉంటారు, అందరు ఉంటారు. మాకు పొద్దున పూట మాకు చర్చి కాడ నీళ్లు ఉన్నాయి, ఒక గంట సేపు పెడతారు. ఆ గంట సేపుకి అందరు పోయి ఆడ కొట్లాడతారు. ఆ కొట్లాడే కొట్లాడి కొట్లాడి తెచ్చుకున్న వాళ్ళకి నీళ్లు, లేదంటే పని పోయే వాళ్ళకి నీళ్ళు లేవు సార్. రోజు రాత్రి లేచి నీళ్లు తెచ్చుకోవాలంటే మాకి కాదు సార్. మీరు ఏదో మా సమస్య తెలుసుకొని నీళ్లు జనసేన పార్టీ వాళ్ళు వచ్చి ఇడిచినారు. ఇదే సమస్యతో నెలకు ఒక ట్యాంకరు, పదహైదు రోజులకు ఒక ట్యాంకరు వస్తే బాగుంటది సార్ మాకు. ఈ సమస్యను పరిష్కరించమని మిమ్మల్ని కోరుకుంటున్నాం సార్. నరసమ్మ సార్, చిన్న పెండేకల్ సార్.
చిన్న పెండకల్ విలేజ్ సార్, ఆదోని మండలము. నా పేరు శ్రీనివాసులు. ముఖ్యంగా మా సమస్య వచ్చేసి ఏమంటే, మా ఊరికి తాగునీరు సరిగ్గా రావడం లేదు. ఓ పది రోజులకో పన్నెండు రోజులకో ఒకసారి వదులుతున్నారు తుంగభద్ర వాటర్. మా ఊర్లోన అసలు బోర్ వాటర్ సరిగ్గా లేదు తాగడానికి. చాలా మంది కిడ్నీ ప్రాబ్లం కూడా ఉండదు. ఇక్కడ ఊర్లో జనాలకి చదువు లేదు కాబట్టి చాలా మందికి అర్థం కావడం లేదు. అది ఆ బోర్ వాటర్ తాగుతున్నారు, దాంతోనే కాలక్షేపం చేస్తున్నారు. మాకు కనీసము సమ్మగాలకి ఒక స్టోరేజ్ పాయింట్ పెట్టినట్ల మాకు కూడా చిన్న పెండకల్లో రెండు వేల ఐదు వందలు రెండు వేల ఐదు వందలు ఓటర్ మెజార్టీ ఓటర్లు ఉన్నారు. మాకు కూడా సపరేట్ ఒక స్టోరేజ్ పాయింట్ ఏర్పాటు చేసి మాకు కనీసం వారంలో ఒక రెండు రోజులు మూడు రోజులు అట్లా తుంగభద్ర నీళ్లు వదిలితే బాగుంటుందని కోరుకుంటున్నాం సార్. ఈ రోజు అందులో భాగంగా జనసేన నాయకులు వచ్చి మాకు జనసేన పార్టీ కార్యకర్తలు వచ్చి ఈ రోజు ట్యాంకర్లతోన ఊరికి నీళ్లు సప్లై చేస్తున్నారు. జనాలు ఆ నీళ్లు వచ్చేవనే సంతోషంతోన హర్షభావం వ్యక్తం చేస్తున్నారు. ఏదో విధంగా ఏదో వాళ్ళ పుణ్యమాన్ని తెస్తున్నారు. కనీసం వారంలో ఒక్కసారన్నా మాకు ఈ విధంగా జనసేన కార్యకర్తలు ఎవరో పుణ్యాత్ములు మాకు ఈ రకంగా వారంకి ఒకసారి వచ్చి చేస్తే మాకు ఏదో ఒక మూడు నెలలు సంతోషం వ్యక్తం చేస్తాము.
నా పేరు శ్రీనివాసులు సార్.
మండలం చిన్నపెండేకల్ గ్రామంలో త్రాగునీటి సమస్య ఉంది అని చెప్పేసి సోషల్ మీడియా మరియు మీడియా ద్వారా విషయం తెలుసుకున్నటువంటి జనసేన పార్టీ బృందం మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు ఈరోజు చిన్నపెండేకల్ గ్రామంలో త్రాగునీటి సరఫరా చేయడం కోసం ఈరోజు రావడం జరిగింది. ప్రజలు తాగునీరు లేక తీవ్రమైనటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి విషయం ప్రజలందరికీ తెలుసు. గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు కూడా ఈరోజు అసెంబ్లీలో త్రాగునీటి సమస్య తీవ్రంగా ఉందని చెప్పేసి ఆయన ప్రశ్నించడం జరిగింది ప్రభుత్వానికి. ప్రభుత్వం కూడా తగినంత నిధులు మంజూరు చేసి త్రాగునీటి సమస్య పరిష్కారం చేసే విధంగా ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఆయు జనసేన పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఈరోజు ఈ గ్రామానికి త్రాగునీటి సరఫరా అనే ట్యాంకర్ల ద్వారా చేయడం జరుగుతుంది. రాబోయేటువంటి కాలంలో ఏ గ్రామంలో త్రాగునీటి సమస్య వచ్చినా కూడా తప్పనిసరిగా ఆ త్రాగునీటి సమస్య పరిష్కారం చేసే దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అని చెప్పి ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాం. నా పేరు తాహిర్ వలి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి హోలీ శుభాకాంక్షలు. ఈ రోజు చిన్న పెండేకల్ గ్రామానికి తాగునీటి సమస్య ఉందని మీడియా ద్వారా తెలుసుకున్న మా జన సైనికులు, ఆ మా మా నాయకుడు ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు మరియు మా ఆదోని పట్ Adoni town incharge Janasena incharge Mallappanna గారి ఆదేశాల మేరకు పట్టణ అధ్య అధ్యక్షుడు రేణువర్మ అన్న గారి ఆదేశాల మేరకు చిన్న పెండేకల్ గ్రామంలో తాగునీటికి రెండు ట్యాంకులు సరఫరా చేయడం జరిగింది. ఆపదలో ఉన్న వారికి ఆదుకోవాలని మా నాయకుడు చెప్పినారు కాబట్టి మాకు చేతనైనంత సాయం రెండు ట్యాంకర్ల ద్వారా మేము జన సైనికులు పంప తీసుకొని వచ్చి వాళ్ళకి అందిస్తున్నాము. నా పేరు రమణ, జన సైనికుడు, ఆదోని.